ఏపీలో సంచలనం సృష్టించిన తుని బాలికపై అత్యాచారం చేసిన నిందితుడు చెరువులో శవమై తేలాడు. నిన్న అదుపులోకి తీసుకున్న పోలీసులు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు వాహనంలో తరలిస్తుండగా మార్గం మధ్యలో టాయిలెట్ కు వెళ్లాలని నిందితుడు చెప్పాడు. దాంతో తుని కోమటి చెరువు సమీపంలో ఆపారు. పోలీసుల కళ్లుగప్పి నారాయణరావు చెరువులోకి దూకాడు. వెంటనే అలర్ట్ అయిన పోలీసులు గజ ఈతగాళ్లను రప్పించారు. స్థానిక జాలర్లకు సమాచారం ఇచ్చారు. ఉదయం వరకు గాలించినా ఫలితం లేకుండా పోయింది. చెరువులో మునిగి నారాయణరావు చనిపోయాడు. డెడ్ బాడీని వెలికితీసిన పోలీసులు అతడి కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. పంచనామా తర్వాత మృతదేహాన్ని తుని ఆసుపత్రికి పోస్టుమార్టం కోసం తరలించారు. తునిలోని కొండవారిపేటకు చెందిన నారాయణరావు ఇంటి ఎదురుగానే ఉంటోంది మైనర్ బాలిక ఇల్లు. ఆ పాపకు బాలికకు తండ్రి లేడు. గురుకుల పాఠశాలలో ఎనిమిదో తరగతి చదువుతోంది. బాలికకు మాయమాటలు చెప్పి గురుకుల పాఠశాల నుంచి కొంతకాలంగా నారాయణరావు బయటకు తీసుకెళ్లాడు. పాపకు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందని ఇంజెక్షన్ చేయించాలని ఇప్పటివరకు మూడు సార్లు స్కూల్ నుంచి తీసుకువెళ్లాడు. అడిగితే తాను పాపకు తాతవుతానని చెప్పేవాడు. మొన్న కూడా ఇదే విధంగా పాపను తీసుకుని నారాయణరావు వెళ్లాడు. తొండంగి సమీపంలోని పొలాల దగ్గరికి తీసుకువెళ్లిన క్రమంలో అక్కడే ఉన్న స్థానిక యువకులు నిలదీశారు. వీడియో తీస్తూ ఉంటే ఉల్టా బెదిరించాడు. తాను మాజీ కౌన్సిలర్ అని దబాయించాడు. వెంటనే ఆ వీడియోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఆ దృశ్యాలు సంచలనం కావడంతో నారాయణరావు వీపు విమానం మోత మోగించారు గ్రామస్తులు. ఇంటికి సమాచారం ఇవ్వకుండా అమ్మాయిని ముక్కుముఖం తెలియని వాళ్లతో ఎలా పంపిస్తారని స్కూల్ దగ్గరకొచ్చి గొడవ చేశారు. వెంటనే పోలీసులు నారాయణరావుని అదుపులోకి తీసుకున్నారు.